నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థములిచ్చి కావు కావు దైత్య సంహర చాల దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు రత్నభూషితవక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు సురవినుత నేను నీ చాటు జొచ్చినాను నా మొరాలించి కడతేర్చు నాగశయన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, నన్నేలుకో నన్నేలుకో, నేను కోరిన కోర్కెలు తీర్చి నన్ను కాపాడు కాపాడు. ఓ దైత్య సంహారుడా, నాపై దయ ఉంచు దయ ఉంచు. దీనులను పోషించేవాడా, నీవే దిక్కు నీవే దిక్కు. రత్నాలతో అలంకరించబడ్డ వక్షస్థలం కలవాడా, నన్ను రక్షించు రక్షించు. భువన రక్షకుడా, నన్ను బ్రోవుము బ్రోవుము. 1000 మంది మన్మతులతో సమానమైన వాడా, నన్ను మన్నించు మన్నించు. పద్మలోచనుడా, నా చేయి పట్టు చేయి పట్టు అంటూ ఖండితమైన విషయాలు పునరుక్తం చేస్తూ చెప్పి నా మొర ఆలకించి నాకు ముక్తిని కల్పించుము అని ప్రార్థిస్తున్నాడు శేషప్ప. ఏ విషయమైనా రెండుసార్లు అంటే ఖండితంగా చెప్పినట్టు లెక్క. అలా రెండుసార్లు చెప్పడంతో పద్యానికి వన్నె తెచ్చి అద్భుతమైన సాహిత్యాన్ని వేణుల విందుగా తీర్చిదిద్దడం అందరి వల్ల కాదు, శేషప్పలాంటి సిద్ధుల వల్ల తప్ప.